చూస్తున్నారుగా అయితే కొన్ని ఈగలు అయితే చచ్చిపోయాయి అనమాట. చూస్తున్నారా? పట్టు అయితే ఒకసారి ఒకటి ముట్టి చూద్దాం ఏ విధంగా ఉందో. చూడండి, ఇదిగో ఇలా ఉంటుంది అనమాట కందిరీగ, పెద్ద కందిరీగ పట్టు. ఊరే ఈగలు చిన్న చిన్నవి లేత లేత బోలెడన్ని ఉన్నాయి చూడండి. మా వాడైతే తీస్తున్నాడు. అలాగే తీసిన తర్వాత అయితే ఈ షేటాకి వేసుకొని అయితే ఎంత వచ్చి అవన్నీ మొత్తం తీసి తర్వాత అయితే వండుకొని తింటాం. చూడండి, ఆ విధంగా అయితే తీసుకోవాలన్నమాట. చూడండి, ఒకటి చూడండి, ఇటువంటివి అయితే ఈ విధంగా పట్టుకొని లాక్కోవాలి. చూడండి, లాక్కున్న తర్వాత ఇక్కడ పెట్టుకోవాలి. చూడండి, ఇదిగో ఇవి మొత్తం అయితే వండుకొని తింటాము మంచి టేస్ట్గా. అది కూడా వీడియోలో చూపిస్తాం మీకు, ఒకసారి చూడండి. చూడండి, ఈ పట్టు లోపల ఉన్న పురుగులు మొత్తం అయితే తీసాం చూడండి. మొత్తానికి అయితే నేను ఇది ఖాళీ చేశాను చూడండి. సేట దగ్గర అయితే ఇన్ని తీసాం చూడండి. చూడండి ఏ విధంగా ఉన్నాయి చూడండి పురుగులు. ఇవంతా పురుగులే. మంచి ఫ్రై చేసుకుని తింటాం. టేస్ట్ ఎలా ఉంటుందంటే మరి చెప్పలేం, మామూలుగా లేదు, అలా ఉంటుంది అనమాట. ఇటువంటి పురుగులు అయితే నేను చాలానే తినేసి ఉన్నాను చూడండి. మా వాడు అయితే అవతల పెద్ద పట్టు, ఇక్కడ పెద్ద పట్టు తీస్తున్నాడు చూడండి. ఇదిగో పెద్ద పట్టు దగ్గర చాలానే ఉన్నాయి పురుగులు చూడండి. ఇదిగో ఎంత తీస్తామంటే అన్ని తీస్తామన్నమాట చూడండి. మా వాడు కూడా అవతల తీస్తున్నాడు. ఇప్పుడైతే పెద్ద పట్టు తీస్తున్నాడు చూడండి. అలాగే చూడండి, ఇవి ఎంత ఇప్పుడైతే వండుకొని తింటాం చూడండి, ఎంత బాగుందో చూడండి. ఇటువంటి పురుగులు మీరు కూడా మీ ప్రాంతాల్లో తీసి వండుకొని బాగా తినేసి ఉన్నారో లేదో కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇటువంటి వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.